ప్రముఖ తెలుగు న్యూస్ ఛానల్లో పనిచేస్తున్న anchor Swetcha Votarkar శుక్రవారం బలవాన్ మరణానికి పాల్పడ్డారు. చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ రాజు నాయక్ తెలిపిన వివరాల ప్రకారం చిక్కడపల్లి పిఎస్ పరిధిలోని జవహర్ నగర్లోని ఆమె నివాసంలో నిన్న రాత్రి 10:30 గంటలకు ఆత్మహత్య చేసుకున్నారు. ఫ్యాన్కు లుంగీతో ఉరివేసుకుని తనువు చాలించారు. 5 ఏళ్ల క్రితం భర్తతో విడాకులు తీసుకున్న ఆమె కూతురు మరో స్నేహితుడు పూర్ణచంద్రరావుతో కలిసి ఉంటున్నారని సమాచారం. అతడితో వచ్చిన మనస్పర్ధల కారణంగా ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. అయితే తన కూతురు ఆత్మహత్యకు పూర్ణచంద్రరావే కారణమని చెప్పారు స్వేచ్ఛ తండ్రి. భర్తతో స్వేచ్ఛ విడిపోయాక పూర్ణచంద్రరావుతో కలిసి ఉంటుందని తెలిపారు. అయితే కొన్నాళ్లుగా వీరిద్దరి మధ్య గొడవలు ఉంటున్నాయని ఆయన తెలిపారు. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రూమ్లోకి వెళ్లి తలుపు వేసుకుందని, కుటుంబ సభ్యులకు అనుమానం రావడంతో తలుపులు తట్టగా స్వేచ్ఛ అప్పటికే ఉరివేసుకొని ప్రాణాలు విడిచినట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే పూర్ణచంద్రరావుపై చిక్కడపల్లి పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. స్వేచ్ఛ ఇటీవల కొన్ని ప్రముఖ టీవీ ఛానళ్లలో యాంకర్గా పనిచేశారు. ఆమె ప్రసార శైలి, ముక్తంగా మాట్లాడే తీరు, అభినయ శైలి చాలామందిని ఆకర్షించింది. తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె అనేక సామాజిక అంశాలపై చురుగ్గా స్పందించే వ్యక్తిగా పేరుగాంచారు. TV9 ఛానల్లో పాపులర్ అయిన స్వేచ్ఛ ప్రస్తుతం టీ న్యూస్లో తమ సేవలు కొనసాగిస్తున్నారు. తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టులో స్టేట్ జాయింట్ సెక్రటరీగా కూడా కొనసాగుతున్నారు. అయితే కొన్ని నెలలుగా ఆమె మానసిక పరిస్థితి క్షీణించినట్లు ఆమె సన్నిహితులు చెబుతున్నారు. వ్యక్తిగత జీవితం, పని ఒత్తిడి ఆమెను తీవ్ర నిరాశలోకి నెట్టినట్లు ప్రాథమిక సమాచారం. స్వేచ్ఛ రాసిన సూసైడ్ నోట్ కూడా ఒకటి లభించినట్లు తెలుస్తోంది. అయితే అందులో తన మానసిక పరిస్థితిని వివరిస్తూ బాధల్ని ఎవరికీ చెప్పుకోలేక ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆమె పేర్కొన్నట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.